Madam, very good morning madam.
Very good morning madam.
Madam, మీకు స్కిన్ మీద పిగ్మెంటేషన్ ఉండేది. మీరు వెస్టీజ్కి వచ్చేటప్పుడు బాగా బొంగు మచ్చలు అనేది పిగ్మెంటేషన్ ఉండేది. మరి ఎలా క్లియర్ అయింది మేడం? మన వెస్టీజ్లో ఏం యూజ్ చేశారు మీరు?
ఆ ముందు మాత్రం నాకు పిగ్మెంటేషన్ ఇక్కడ ఉండేది మేడం. నాకు Dikshit madam గారు చెప్పారు, మేడం మీరు వైట్ గా ఉన్నారు, బట్ ఇక్కడ పిగ్మెంటేషన్ తోనే బాగా కనిపించట్లేదు ఫేస్ అది అన్నారు.
Okay ఓకే yes madam. ఓకే
ఏం వాడాలని చెప్పండి మేడం అని అంటే deep cleansing oil use చేస్తున్నాను రోజుకు రెండు సార్లు.
okay Skin formula nine deep cleansing oil.
Morning skin formula nine deep cleansing oil తోనే నేను క్లీన్ చేసుకుంటాను ఫేస్. సోప్ అనేది నేను వాడను.
Okay
next పడుకునే ముందు brightening cream అనేది నేను వాడతాను.
okay
ఇది ఫోర్ మంత్స్ వాడాను, నాకు తగ్గిపోయింది.
ఓకే డైలీ ఎలా మేడం? జస్ట్ అప్లై చేసేయడమేనా?
జస్ట్ కొంచెం లిటిల్ బిట్ తీసుకొని అప్లై చేసి పడుకుంటే చాలు, పడుకునే ముందు అంతే.
ఓకే, ఎలా ఉంది మేడం రిజల్ట్?
ఆ ఇప్పుడు చాలా వరకు తగ్గిపోయింది మేడం, మీరే చూ చెప్పండి.
చాలా వరకు తగ్గింది, సూపర్ గా ఉంది, excellent,
మన వెస్టేజ్కి వచ్చిన తర్వాత నా స్కిన్ కూడా బాగుంది అంటే నా స్కిన్ చూసి మీరు బ్యూటీషియనా?
super madam, thank you.